Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను హెయిర్ ఆయిలింగ్లో ఖచ్చితంగా పాటించాల్సిన టిప్స్ మీతో చెప్పాలని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను హెయిర్ ఆయిలింగ్కి ముందు ఖచ్చితంగా ఎవరైనా పాటించాల్సిన స్టెప్ ఏంటి అంటే డీటాంగిలింగ్. ఖచ్చితంగా మీ జుట్టు అనేది చిక్కు మొత్తం తీసేయాలండి. ఆ తర్వాత హెయిర్ ఆయిల్ చేసుకోవాలి. హెయిర్ ఆయిలింగ్ అంటే ఎండ్స్కి పెట్టడం కాదండి, స్కాల్ప్ నుంచి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ స్కాల్ప్ మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఆ తర్వాత మీరు ఎండ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఎండ్స్ అనేవి డెడ్ స్కిన్ సెల్స్ అండి. మనం పట్టించుకోవాల్సింది మెయిన్గా స్కాల్ప్ని. మన గ్రోత్ అయినా ఊడిపోవడం అయినా ఏదైనా స్కాల్ప్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. So please concentrate on your scalp. Hair oiling మొత్తం అయిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ హెడ్ మసాజ్ చేసేసుకోండి. ఆ తర్వాత హెయిర్లో కూంబ్ అస్సలు పెట్టద్దు. ఒక హాఫ్ అన్ అవర్ వరకు హెయిర్ని అలా టై చేసి వదిలేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత కూమ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ అయింది అనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.